ఏరు ఎన్నారెడ్డి అండి. మాది తాళ చెరువు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మేము మా ఊళ్ళో దాదాపు ఐదు వందల ఎకరం వేసాం మొక్కజొన్న. ఈరోజు నలభై ఐదు రోజులు అవుతుంది మేము వేసి. ఈ వాయు యంత్ర గుళికలు మేము వేసాము వైకే వాళ్ళవి. ఈ సన్న పురుగు కూడా బాగా చచ్చిపోయింది. ఈ పురుగుకే కాకుండా ఇంకా మొక్కజొన్న ఇంకా బాగా దృఢంగా రావటానికి కూడా దీంట్లో కెమికల్ ఉన్నాయి అంటున్నారు. ఇంకా వారం పది రోజులు పోతే ఇంకా బాగా తెలుసుద్ది మాకు. పురుగు మడి బాగా తెచ్చింది, పురుగు బాగా పురుగు బాగా కంట్రోల్ అయింది.
పురుగు కంట్రోల్ అయింది.
మా ఊళ్ళో ఇంకా తీసుకోవాలని ఈరోజు అచ్చంపేట పోయారు తీసుకొని రావటానికి. బాగుంది పురుగు మడి, సన్న పురుగు మడి మొత్తం బాగా చచ్చిపోయింది.
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను గుంటూరు నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం ప్రజెంట్ తాళ్ళచెరువు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాము. యాక్చువల్గా వీళ్ళకి స్ప్రే చేసే అలవాటు ఉంది, గుడికలు చేసే అలవాటు పెద్దగా లేదు. స్ప్రే చేసేటప్పుడు ఏంటంటే మనము పో పోర్స్ మీద ఇలా పడ్డప్పుడు ఈడ మొహం మీద మందు పడదు, పడ్డప్పుడు పడ పడదు కాబట్టి మనకి ఫిఫ్టీ పర్సెంటే కంట్రోల్ వస్తుంది పురుగు, ఫిఫ్టీ పర్సెంట్ రాదు, లేదా బాగా వస్తే సెవెంటీ పర్సెంట్ వస్తుంది, థర్టీ పర్సెంట్ స్ప్రే మీద రాదు. కాబట్టి మనం ఏంటంటే ఈ వాయంత్ర గుడికలు ఎప్పుడైతే మనము ఎకరానికి మూడు కిలోల చొప్పున మూలు వేసుకుంటా పోతామో హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడైతే పురుగు ఉందో ఏ ఏ ప్రతి చెట్టులో కూడా ఎంతలా పురుగున్నా కంట్రోల్ అవుతుంది. ప్లస్ పురుగు కంట్రోల్తో పాటు మనకి బాగా గ్రీనిష్ వస్తుంది, గ్రీనిష్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి కాండం కూడా ఈ వాయాంధ్ర గ్రామ్స్ కాండం బాగా వస్తుంది, బాగా లావు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకి రైతుకి వేసే వాళ్ళకి కానీ ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, పర్యావరణానికి ఇబ్బంది లేదు, మనిషికి హాని లేదు, పంటకి హాని లేదు. ఇదేంటంటే ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి మనము రైతులందరూ ఉపయోగించుకోవాలి. స్ప్రే ఏంటంటే పూర్తి రిజల్ట్ ఎప్పుడు రాదు, ఎంతో ఎంత కొట్టినా కూడా ఇంకెక్కడో సాయి డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము గుడికలు వేసుకుంటే మనకి ఎక్కువ రోజులు పనిచేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ మన కంట్రోల్ అవడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఈ రైతు సోదరులందరూ కూడా మొక్కజొన్న ఎవరైతే వేస్తారో మనకి థర్టీ డేస్ ముప్పై రోజుల నుంచి మనకి ఇరవై ఐదు ముప్పై రోజులు చేసుకుంటే మనకి టూ టైమ్స్ రెండు సార్లు వాడుకుంటే మన పురుగు అనేది పూర్తిగా కంట్రోల్ ఉంటుంది, పంటకి ఎక్కడ హాని ఉండదు. రేపొద్దున మనకి కాండం ఎప్పుడైతే లావు వస్తుందో మనకి రేపొద్దున ఏదైనా వాన వచ్చినా లేదా గాలి వచ్చినా కూడా పడకుండా ఆపిద్ది. అలాంటప్పుడు ఏంటంటే గుడికలు వాడుకోవటం చాలా ఉత్తమమైన పని. ఎట్లా పనిచేసిద్ది అంటే మనం ఎప్పుడైతే ఈ గుడికలు వేసామో ఇదంతా కూడా ఒక ఆవిరిలాగా వస్తుంది. ఈ వాయంత్ర గుడికలకి లోపలికి వెళ్ళంగానే ఆవిరి వస్తుంది. ఈ ఆవిరి ఎప్పుడైతే వచ్చిందో ఆ పురుగు ఆ చుట్టుపక్కల ఎక్కడ ఉన్నా కూడా ఆవిరికి ఆహారం తీసుకోకుండా చచ్చిపోద్ది. ప్లస్ ఒకవేళ మనకి ఇంకా దాని మీద పడలేదనుకోండి, లోపల ఉంది, అది ఏదో టైంలో పైకి వస్తుంది. ఆ పైకి వచ్చినప్పుడు ఈ మందు ప్రభావం ఈ ఆకు మీద ఉంటుంది కాబట్టి దాని చర్మానికి ఎప్పుడైతే తగిలిందో ఆ నీరంతా లాగేసిద్ది. ఆ పురుగులో ఉన్న నీరంతా లాగేసి బరస్ట్ అయిపోద్ది. ఇక్కడ చూసింటారు ఎక్కడ అన్ని బరస్ట్ అయిపోయింది,
చూసామండి, మొత్తం చచ్చిపోయి ఎక్కడికక్కడ ఎండిపోయండి.
ఎండిపోయినాయి.
అవును
ఎండిపోయి అంటే ఏంది, మనకు ఎప్పుడైతే ఈ గుడికి తగిలిందో దాని చర్మము ఆ నీరు లాగేసి బరస్ట్ అయిపోద్ది.
అవును,
బరస్ట్ అతుక్కొని చచ్చిపోద్ది. ఇంకా
చచ్చిపోయింది చచ్చిపోయింది. మిలకలు అయితే బాగున్నాయి.
ఈ ఈ సిస్టమ్ ఏమో ఏ ఏ గుడికలకు లేదు. కాబట్టి రైతు సోదరులకు ఎవరైతే మొక్కజొన్న ఈ సంవత్సరం ఎక్కువగా మొక్కజొన్న వేస్తున్నారు కాబట్టి అసలు స్ప్రేయింగ్తో మన పని లేకుండానే ముప్పై రోజులకు ఒకసారి, నలభై ఐదు రోజులకు ఒకసారి అలా రెండు సార్లు వాడుకుంటే మన పంటను ఈజీగా తీయచ్చు.
ఆర్గానిక్.
కాబట్టి మనం ఈ గుడికల్ని, వాయంత్ర గుడికల్ని కంపల్సరీ వాడండి.